బ్రాహ్మణులను కించపరిచే విధంగా పాటలు పాడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ అరండల్పేట పోలీస్ స్టేషన్ లో రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ వెలగలేటి గంగాధర్ మరియు కూటమి నేతలు తదితరులు కంప్లైంట్ ఇచ్చారు. ఈ సందర్భంగా వెలగలేటి గంగాధర్ మాట్లాడుతూ ఇటీవల డప్పు చంద్రన్న సంస్మరణ సభలో జీడి సారయ్య అనే గాయకుడు బ్రాహ్మణ జాతిని, బ్రాహ్మణుల ఆచార వ్యవహారాలను కించపరుస్తూ బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఏకవచనంతో సంబోధిస్తూ అంగీ తొడగవెందుకయ్యా ఓ బాపనయ్యా అంటూ పాట పాడటం యావత్తు బ్రాహ్మణ జాతిని అవమానించడమేనని అన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ జననాట్యమండలికి సంబంధించిన చంద్రన్న అనే ఆయన చనిపోయారు. వారి సంస్మరణ సభలో ఈ కార్యక్రమం జరిగింది. ఒక కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఇదంతా భారత నాస్తిక సమాజం అది. అయితే అందులో జీడి సారాయ్ అనే ఒక గాయకుడు బ్రాహ్మణులను కించపరిచే విధంగా అతి దారుణంగా ఆ వీడియో అది చూస్తే అందరికి అర్థమవుతుంది, ఇంత ఘోరంగా ఈ విధంగా చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు.
కొంచెం పైకి పెట్టు బ్రహ్మానంద స్వామి, అది కూడా TV9 కూడా.
అతను పాట పాడటమే కాకుండా మరొక గాయకుడు పల్లవోలు రమణ అనే అతను Youtube channel అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసే బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఆ విధంగా పాట పాడటం అనేది కరెక్ట్ కాదు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా మా బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ తరఫున అన్ని చోట్ల కంప్లైంట్లు ఇవ్వడం ఇస్తున్నాం ఈరోజు. అందులో భాగంగా ఈరోజు కంప్లైంట్ అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాం. అదేవిధంగా బ్రాహ్మణుడు అనేవాడు సమాజంలో ఎంతో నలుగురి మంచి కోరుకుండేవాడు. అలాంటి బ్రాహ్మణత్వాన్ని కించపరిచి మాట్లాడటం, పాటలు పాడటం అసలు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అసమానతలు అనేవి అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఈరోజు బ్రాహ్మణులు కించపరిచే విధంగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కఠినమైన చర్యలు కంప్లైంట్ చేసి తీసుకోకపోతే మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా వెనకాడం ఈ విషయంలో తెలియజేస్తాం.
ఒక బ్రాహ్మణ జాతిని ఉద్దేశించి కించపరిచే విధంగా ఆ జీడి సారయ్య అనే ఒక గాయకుడు బ్రాహ్మణ జాతిని ఉద్దేశించి చాలా కించపరిచే విధంగా ఒక గేయాన్ని పాడాడండి. ఎవరిచ్చారండి ఆ హక్కు? ప్రజాస్వామ్య దేశం, ఏదైనా మాట్లాడచ్చు, కానీ ఒక కులాన్ని గురించి అంత భయంకరమైనటువంటి మాటలు మాట్లాడటం, పాటలు పాడటం అనేది మేము తప్పుగా భావిస్తున్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో, అరండల్పేట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి వారి మీద.
అన్నా గంగాధర్ అన్న.